హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu teluguaudiostories. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఇంకా ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి యార్. ఛానల్ని సపోర్ట్ చేయండి. మది కోరిన ప్రణయం పార్ట్ 107తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్ళే ముందు లైక్స్, హైప్ ఇవ్వడం మర్చిపోకండి యార్. ఆ రెండు ఆప్షన్స్ ఉన్నాయని గుర్తు చేసుకోండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. దక్ష్ చెప్పిన మాటకి అందరూ ఇంచుమించు షాక్లోకి వెళ్ళిపోతారు. ఆద్య, నైని కూడా ఆశ్చర్యపోతారు. మంచి పని చేస్తున్నాళ్లే చెప్పి అని అనుకుంటూ షాక్లో ఉన్న గర్వికని చూసి నవ్వుకుంటుంది ఆద్య. మహాలక్ష్మి గారికైతే ఏమాత్రం రుచించడం లేదు దక్ష్ చెప్పిన మాటలు. అసలు ఏ అమ్మాయిని ఇష్టపడుతున్నాడు? చిన్నోడంటే భూమిని ఇష్టపడుతున్నాడు. అమెరికాలో ఉండగానే అంటే అమెరికాలో ఎవరినన్నా ఇష్టపడ్డాడా అని ఆలోచిస్తున్నారు మహాలక్ష్మి గారు. గర్వికని చూసిన భూమి, నా రాక్షసుడిని పడేయడానికి రెడీ అయి వచ్చిందా అనుకుంటూ కింద నుంచి పైకి చూస్తుంది గర్వికని. కానీ గర్విక అప్పుడు ఎటూ చూసే పరిస్థితిలో లేదు. వాళ్ళు ఇచ్చిన షాక్కి. జ్యూస్ తీసుకోండి పెద్దమ్మ అని అంటూ ఆద్య కదిపేసరికి అందరూ షాక్ నుంచి బయటికి వస్తారు. నాకొద్దులే, అందరికీ ఇవ్వు అని వైజయంతి గారు అంటారు. గర్విక షాక్ నుంచి బయటికి వచ్చి, అమెరికాలోనే ఒక అమ్మాయి మనసులోకి వచ్చిందా? కానీ ఏ అమ్మాయితో తను మాట్లాడినట్టు కూడా నేను చూడలేదే అని ఆలోచించడం మొదలు పెడుతుంది. అమెరికాలో ఉన్నప్పుడే అంటే భూమి నా ఇంటి కోడలు అవ్వదా అని బాధగా అనుకొని అది బయటికి కనిపించనివ్వకుండా, ఎవరు నాన్న ఆ అమ్మాయి అని వైజయంతి గారు అడుగుతారు. తొందరలోనే చెప్తానమ్మా, మరి నాకు నచ్చిన నేను మెచ్చిన అమ్మాయిని నా లైఫ్ పార్ట్నర్గా మీరు ఒప్పుకుంటారు కదా అని అడుగుతాడు భూమి వైపు చూస్తూ దక్ష్. భూమి పడుతున్న టెన్షన్ చూసి, ఇక్కడ వీళ్ళిద్దరితో పాటు నీకు క్లారిటీ రావాలి నల్లత్రాచు, అందుకే ఈ టాపిక్ తీసుకొచ్చేసాను ఈరోజు అనుకుంటాడు దక్ష్. నువ్వు ఒక నిర్ణయం తీసుకున్నావంటే అది కరెక్ట్గా ఉంటుంది. పైగా ఏ అమ్మాయిని చూడను కూడా చూడడానికి ఇష్టపడని నువ్వు ఒక అమ్మాయిని నీ లైఫ్ పార్ట్నర్గా నిర్ణయించుకున్నావు అంటే తను అన్ని విధాలుగా నీకు పెర్ఫెక్ట్ అని అర్థమవుతుంది. కాబట్టి నీ నిర్ణయాన్ని మేము వ్యతిరేకించము. పెళ్లి చేసుకొని వాళ్ళతో లైఫ్ లాంగ్ ఉండాల్సింది మీరు. చిన్నప్పటి నుంచి నా పిల్లలు ఆలోచన విధానం చాలా బాగుంటుంది. ఒక నిర్ణయం తీసుకున్నారు అంటే అది కరెక్ట్ నిర్ణయం అవుతుంది. కాబట్టి మీ నిర్ణయాల పట్ల నాకు నమ్మకం అయితే చాలా ఉంది అని అంటారు వైజయంతి గారు. Thank you so much అమ్మా అంటారు ఇద్దరు ఒకేసారి వైజయంతి గారిని చూస్తూ.
మీ నిర్ణయం ఏంటి నాన్న అని అడుగుతారు ఇద్దరు మనోహర్ గారిని. ఆయనకి కూడా వైజయంతి గారి కోరిక తీరడం లేదు అన్న చిన్న బాధ ఉన్నా కొడుకుల కంటే వాళ్ళ కోరిక ఎక్కువ కాదు అనుకొని భూమికి ఒక మంచి సంబంధం చూసి చేయొచ్చు అని అప్పటికప్పుడే మనసులో అనుకొని, మీ అమ్మ చెప్పాక ఇంక నా నిర్ణయం ప్రత్యేకంగా ఏముంటుంది, ఎప్పుడైనా మీ నిర్ణయాలను నేను వ్యతిరేకించానా? ఎందుకంటే మీరు తీసుకునే ప్రతి నిర్ణయం the best అవుతుంది అని అంటారు మనోహర్ గారు. Thank you నాన్న, తల్లిదండ్రులుగా మీ అభిప్రాయం మాకు ముఖ్యం అని దక్ష్ అంటూ వైజయంతి గారిని చూస్తాడు. ఆవిడికి డిసప్పాయింట్గా అనిపించినా అది బయటికి కనిపించనివ్వకుండా ఉండడానికి ప్రయత్నం చేస్తున్న స్పష్టంగా తల్లి మొహంలో డిసప్పాయింట్ కనిపించడం చూసిన దక్ష్ thank you అమ్మ అంటూ ఆవిడ్ని హత్తుకొని, నువ్వు కోరుకున్న అమ్మాయి నీ పెద్ద కోడలుగా వస్తుంది, don't worry అని చిన్నగా ఆవిడ చెవిలో చెప్పగానే వెంటనే దక్ష్ వైపు ఆశ్చర్యంగా చూస్తారు వైజయంతి గారు. హా అని దక్ష్ కళ్ళ అర్పగానే ఆవిడ ఆనందానికి హద్దు లేకుండా అయిపోతుంది. కానీ కొద్ది రోజులు నువ్వేం మాట్లాడకమ్మా అని అంటాడు దక్ష్. అలాగే అన్నట్లు ఆవిడ తల ఊపుతూ ఆనందంగా కొడుకుని హత్తుకుపోతారు. దక్ష్ నవ్వుకుంటూ భూమి వైపు చూసి కన్ను గీటుతాడు. అప్పటికి భూమిలో టెన్షన్ అలాగే ఉంది, తన గతం తెలిసాక ఎలా రియాక్ట్ అవుతారు అని. నానమ్మ జ్యూస్ తీసుకో అని ఆద్య అనగానే ఇప్పుడు నాకేం అవసరం లేదు అని అసహనంగా అంటారు మహాలక్ష్మి గారు. పాపం పిచ్చ షాక్లో ఉన్నట్టుంది మా ముసలమ్మ అని నవ్వుకుంటూ ఉండగానే, వైజయంతి నువ్వు చేస్తున్నది చాలా తప్పు, వాళ్ళేదో ఇష్టపడ్డారని వాళ్ళ ఇష్టాన్ని మీ ఇష్టంగా చెప్పేస్తున్నారు, వాళ్ళ ఇష్ట ప్రకారమే చేస్తాము అని చెబుతున్నారు. ఊరు పేరు లేని వాళ్ళని తీసుకొచ్చి ఇంటి కోడలుగా చేస్తానంటే ఎలా అవుతుంది? ఈ ఇంటికి ఒక గౌరవం ఉంది కదా, బయట మన పరువు ప్రతిష్టల సంగతి ఏంటి అని ఆవిడలోని అసహనాన్ని బయట పెడుతూ అడుగుతారు. నా బిడ్డలు ఏం చేసినా ఇంటి గౌరవాన్ని దృష్టిలో పెట్టుకుని చేస్తారు, అది మీకు తెలుసు కదా అత్తయ్య. అయినా జీవితాంతం కలిసి ఉండవలసిన వాళ్ళ ఇష్టాలని మనం గౌరవించడం కూడా మంచిది అని అంటారు వైజయంతి గారు. నువ్వేం టెన్షన్ పడకు నాయనమ్మా, ఇందాకే చెప్పానుగా, మా జీవితంలోకి వచ్చేవాళ్ళు ఇంటి గౌరవ ప్రతిష్టలకి ఏ మాత్రం భంగం కలిగించకపోగా ఇంకా పెంచేవాళ్లే అవుతారు. ఊరు పేరు లేని వాళ్ళు కాదు, ఊరు పేరు సంస్కారం వినయం అన్నీ ఉన్నవాళ్లే మా భార్యలుగా వస్తారు. ఇప్పుడు మీకు మేము ఎలాంటి వాళ్ళని సెలెక్ట్ చేసుకున్నామో తెలియడానికి అద్వైత్ కాబోయే భార్య ఎవరో చెప్తాడు విను అని అనగానే మహాలక్ష్మి గారు వినడానికి కూడా ఇష్టం లేనట్టుగా మొహం పెడతారు.
మా అద్వైత్కి కాబోయే భార్య ఇక్కడే ఉంది, నా భార్య గురించి మాత్రం ఇప్పుడే చెప్పను, టైం పడుతుంది అని అద్వైత్ వైపు చూస్తాడు దక్ష్. అప్పటికే నైనికి టెన్షన్తో గుండెల్లో దడ మొదలవుతుంటే, నువ్వెందుకే భయపడతావు, నువ్వంటే మన ఇంట్లో అందరికీ ఇష్టమే అని ఆద్య చిన్నగా అంటుంది. భూమి ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి అని అక్కడే టెన్షన్గా నిలబడి చూస్తూ ఉంటుంది. కాబోయే భార్య ఇక్కడే ఉందని అనగానే గర్విక ఎవరా అని ఆత్రంగా చూస్తూ ఉంటుంది. ఎవరు నాన్న ఇక్కడుంది ముగ్గురే అని గర్వికని లెక్కలో నుంచి తీసేసి, ఒకరు నీ చెల్లి, ఇంకొన్నది ఇద్దరు అని స్రవంతి గారు అనుమానంగా అడుగుతారు. వెంటనే అద్వైత్ నా కాబోయే భార్య అని నైనిని తన పక్కకి లాక్కొని ఈ రాక్షసే అని అంటాడు. ఈసారి మహాలక్ష్మి గారికి ఇంకొంచెం షాక్ కొడుతుంది. అంటే ఇన్నాళ్ళు నేను అనుకున్నది తప్ప అని దూరంగా నిలబడ్డ భూమి వైపు చూస్తారు. నవ్వుతూ నిలబడ్డ భూమిని చూసి అంటే భూమిని కాదా వాడు ఇష్టపడింది అని అనుకుంటారు. నైని మా చిన్న కోడలా అని ఆనందంగా అడుగుతారు స్రవంతి గారు. అప్పటి వరకు భూమి అని చెబుతాడేమోనన్న చిన్న టెన్షన్తో ఉండడంతో నైని భయం భయంగా చూస్తుంటే, ఎందుకురా అంత భయపడుతున్నావు, నా కొడుకులు చాలా మంచి సెలక్షన్ చేసుకుంటారన్న మా నమ్మకం ఒమ్ము కాలేదని నిరూపించారు అని నైని బుగ్గలాగుతూ అంటారు వైజయంతి గారు. ఇక మా పెద్ద కోడలు ఎవరో తెలుసుకోవడానికి ఎదురు చూస్తూ ఉంటాం అని స్రవంతి గారు అనగానే, దానికి కొంచెం టైం పడుతుందిలే పిన్ని అని, ఇక మేం వెళ్తాం హ్యాపీ కదా అని అంటాడు దక్ష్. మహాలక్ష్మి గారి వైపు చూస్తున్న గర్వికని చూసి, జ్యూస్ తీసుకో గర్విక అంటూ ఆద్య జ్యూస్ గ్లాస్ పట్టుకొని వస్తుంది తన దగ్గరికి. నో thanks అంటుంటే, అరే తీసుకోండి, మా ఇంటికి అతిథిగా వచ్చారు కదా అని ఒత్తి పలుకుతూ అంటున్న ఆద్యని చూసి, చేతులు ఖాళీ లేవు కనిపించడం లేదా అని అంటుంది. ఆద్య కావాలనే గర్వికకి అడ్డంగా నిలబడి జ్యూస్ గురించి చర్చ పెడుతుంది. అప్పటికే దక్ష్ భూమిని వెళ్ళిపోమ్మని సైగ చేయడం, భూమి సైలెంట్గా బయటికి వెళ్ళిపోవడం, దక్ష్ అద్వైత్ పైకి వెళ్ళిపోవడం కూడా జరిగిపోతుంది. మనోహర్ గారికి ఎలాగూ వైజయంతి గారు చెప్తారు విషయం. ఇక హర్ష గారికి విషయం తెలియాలి, లేకపోతే ఆయన ఫీల్ అయిపోతారు అని విజయ్కి మెసేజ్ పెడతాడు దక్ష్. మామకి పెళ్లి విషయం చెప్పకుండా నా మనసులో ఉన్నది భూమి అనే చెప్పేయరా అని. ఆద్య భూమి వెళ్ళిపోగానే, మరా బొకేలు ఎవరి కోసం తెచ్చావు, వాళ్ళకి ఇవ్వకుండా అలా చేతిలోనే పట్టుకొని నిలబడ్డావెందుకు అని నవ్వుతూ అక్కడి నుంచి పక్కకు వెళ్ళిపోతుంది. అప్పుడు కానీ చూడదు బొకేలు ఇవ్వాలి అని. అప్పటికే బర్త్డే బాయ్స్ అక్కడ మిస్ అయిపోవడం చూసి ఛ అని అసహనంగా ఫీల్ అవుతూ నేను పైకి వెళ్ళి ఇచ్చేసి వస్తాను అని అంటుంది. అలాగైనా దక్ష రూమ్లోకి వెళ్ళే అవకాశం దొరుకుతుందని.
ఒక్కసారి వాళ్ళు పైకి వెళ్ళాక ఇక ఇలాంటివి ఒప్పుకోరమ్మా, ఉదయాన్నే ఇద్దువులే, ఈ అర్ధరాత్రి నువ్వు వెళ్ళడం కూడా మంచిది కాదు, గెస్ట్ రూమ్లో ఉండు ఈ పూటకి అని చెప్పి, మీరు పడుకుందరు అత్తయ్య, ఇప్పటికే చాలా లేట్ అయింది కదా అని మహాలక్ష్మి గారిని వైజయంతి గారు తీసుకువెళ్ళి రూమ్లో వదిలేసి వస్తారు. ఎవరికి వాళ్ళు రూమ్స్లోకి వెళ్ళిపోయినా ఇంకా బొమ్మలాగా అక్కడే నిలబడ్డ గర్వికని చూసి, ఇలా సింగారించుకొని వచ్చి మా అన్నయ్యని పడేయడానికి చాలా కష్టపడ్డావు, ఇంతకీ చీర లోపల ఏ డ్రెస్ ఉంది అని నవ్వుతూ అడుగుతుంది ఆద్య. మీ అన్నయ్య ఎవరిని ఇష్టపడ్డా పెళ్ళయ్యేది నాతోనే అని సవాల్ చేసినట్టుగా మాట్లాడుతుంది గర్విక. హలో పాప, నువ్వు పెట్టుకుంది అద్వైత్తో కాదు దక్షత్ గారితో, మా బావగారు పైకి కనిపించే అంత క్లాస్ బాయ్ కాదు అని నవ్వుతూ పద మనం పైకి పోదాం అని ఆద్యను తీసుకొని పైకి వచ్చేస్తుంది నయని. అక్కడే ఉంటే ఆద్య తనని ఇంకా గెలుకుతుంది అని. భూమి ఇంటికి వెళ్ళగానే రూమ్కి వెళ్ళిపోయి ముందనుకున్నట్టుగానే వార్డ్రోబ్లో ఉన్న చీర తీసుకొని దక్ష కోసం అందంగా రెడీ అయిపోతుంది. తర్వాత తను చేయవలసిన మిగిలిపోయిన పని కూడా చేసి పర్ఫెక్ట్ అనుకుంటుంది రూమ్ అంతా చూసి. ఇప్పుడు ఇదంతా చూసి నన్ను ఆడుకోరు కదా, లేదులే నా రాక్షస్ మంచోడు అనుకుంటూ దక్ష కోసం ఎదురు చూస్తూ కూర్చుంటుంది. హర్ష గారి ఇంటికొచ్చి సోఫాలో ఆలోచిస్తూ కూర్చునేసరికి, ఏంటి నానా ఆలోచిస్తున్నావు అని విజయ్ పక్కన కూర్చొని అడుగుతాడు. నా కోరిక ఫలించట్లేదుగా, ఇలా జరుగుతుందని అనుకోలేదు. వాడి మనసులో ఉన్న అమ్మాయి ఎవరో నీకు కూడా తెలీదా? అమెరికాలో ఉండగానే ఇష్టపడ్డాడంటే ఎవరు ఆ అమ్మాయి? మరి నాకెందుకు ఇన్ని రోజులు నువ్వు చెప్పలేదు అని అడుగుతారు హర్ష గారు. అయ్యో నాన్న, వాడు ఇష్టపడింది చేసుకోవాలనుకుంటుంది ఎవరినో కాదు, మన భూమిని. వాడి సంగతి నీకు తెలుసు, అంత ఈజీగా ఎవరినైనా ఇష్టపడతాడా అని అంటాడు విజయ్. నువ్వు చెప్తున్నది నిజమా అని ఆశ్చర్యంగా అడుగుతారు హర్ష గారు. ఆయన మొహంలో సంతోషం వెళ్ళి విరుస్తుంది. నిజంగా నిజం నాన్న, వాడు ఇష్టపడుతుంది, చేసుకోవాలనుకుంటుంది భూమిని, ఆల్రెడీ చేసేసుకున్నారు కూడా అని మనసులో అనుకుంటూ మన భూమిలో భయం పోగొట్టి అప్పుడు అనౌన్స్ చేస్తాడు. ఇప్పుడు తన పేరు చెప్పినా తను ఒప్పుకోదు, మీకు తెలిసిందే కదా, మీకు కూడా తెలియనట్టే ఉండండి తన దగ్గర అని చెబుతాడు విజయ్. అబ్బా, చాలా మంచి విషయం చెప్పావురా, ఇప్పుడు మనసుకి ప్రశాంతంగా ఉంది అని ఆనందంగా రూమ్లోకి వెళ్ళిపోతారు హర్ష గారు. ఆల్రెడీ పెళ్ళయిందని తెలిస్తే ఇంకెంత ఎగురుతావో అని విజయ్ అనుకుంటూ ఉండగానే దక్ష్ రావడం, భూమి రూమ్లోకి వెళ్ళడం కింద నుంచే చూసి, అమ్మ బావా స్పెషల్ బర్త్డే చేసుకోవడానికి వచ్చేసావా అని నవ్వుకుంటూ పైకి వెళ్ళి సైలెంట్గా తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. అప్పటికే వస్తాడు కానీ హర్ష గారు ఇంకా హాల్లోనే ఉండడంతో దక్ష్ అక్కడే ఆగిపోతాడు. దక్ష్ భూమి రూమ్ డోర్ ఓపెన్ చేయగానే రూమ్లో తన కోసం తన సతి ఇష్టంగా చేసిన పనిని చూసి నవ్వుతూ చీరలో అందంగా ముస్తాబైన సతి వైపు చూసి, ఏంటి ఇవాళ మన ఫస్ట్ నైటా అని డోర్ వేస్తూ అడుగుతాడు. అప్పటి వరకు ఆలోచనలో ఉన్న భూమి వెంటనే తలెత్తి లేచి నిలబడి, ఆహా కాదు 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 అని అంటుంది కంగారుగా. ఎందుకంత కంగారు, మనిద్దరం భార్యాభర్తలమే కదా, ఫస్ట్ నైట్ చేసుకుంటే తప్పేంటి అని దగ్గరికి వచ్చి అంటాడు దక్ష్. లేదు లేదు, అయినా ఫస్ట్ నైట్ లాగా నేనేమీ డెకరేట్ చేయలేదే అంటుంది ఇంకొంచెం కంగారు ఎక్కువై. డెకరేషన్ చేయకపోయినా పర్వాలేదులే, ఫస్ట్ నైట్ చేసుకోవడానికి డెకరేషన్ కావాలని రూలేమీ లేదు, అమ్మాయి అబ్బాయి ఉంటే చాలు అని అల్లరిగా నవ్వుతూ అంటూ, ఇప్పుడు ఈ చీరలో నువ్వు ఇలా నా ఎదురుగా ఉంటే నేను మడి కట్టుకొని ఎలా కూర్చొని చెప్పు అని కళ్ళు ఎగరేస్తూ అడుగుతాడు. అంటే నేను చీరలో ఉంటే మీకు ఇష్టం కదా, కాసేపు మీకు ఇష్టం వచ్చినట్టు ఉందామని భూమిని తిప్పి వెనక నుంచి హత్తుకొని తన కోసం పుట్టినరోజు శుభాకాంక్షలు అని పువ్వులతో అందంగా ఫ్లోర్ మీద అలంకరించి చుట్టూ క్యాండిల్స్ వెలిగించిన అందమైన అక్షరాలని చూస్తూ, ఇదంతా అవసరమా చెప్పు, నీ నోటితో నువ్వు చెప్పే విషెస్నే నాకు చాలా ప్రీషియస్ అని అంటాడు భూమి మెడ మీద తన తడి పెదాలను అద్దుతూ. ఆ చిరుముద్దుకే చిన్నగా వణికిపోతూ, ఊరికినే మీకోసం ఏదైనా చేయాలనిపించింది, కానీ ఏం చేయాలి, గిఫ్ట్ ఏదైనా కొందామంటే ఇప్పటి వరకు నేను సంపాదించింది నా సొంతం అంటూ ఏమీ లేదు, అందుకే గిఫ్ట్ కొనాలి అనిపించలేదు, ప్రతి సంవత్సరం మామూలుగా విష్ చేసేదాన్ని అని అనగానే భూమి నడుం మీద ప్రెస్ చేస్తూ, నిజం చెప్పు, నాకు విష్ చేసావా ఇన్ని సంవత్సరాల్లో నువ్వు అని అడుగుతాడు చిరుకోపంగా. చేశానుగా అంటుంది ముద్దుగా. ఎప్పుడైనా నా వైపు చూస్తూ నాకు చెప్పావా? గోడలకి కుర్చీలకి చెప్పావా? నేనైతే వాటికే చెప్పావనుకున్నా అని చెవి మీద ముద్దు పెడుతూ అనగానే తనువంతా అదిరిపడుతుంటే ఆ ఫీలింగ్ కూడా హాయిగా ఉండడంతో దక్ష్ చేతుల మీద చేతులు వేసి, అప్పుడంటే మీరంటే భయం, కానీ ఇప్పుడు మీరు నా సొంతం అయిపోయారు, అందుకే స్పెషల్గా చెప్పాలనిపించింది, ఇంతకంటే మీకేమీ ఇవ్వలేకపోతున్నా అని అంటున్న భూమిని తన వైపు తిప్పుకొని, నువ్వే నాకు పెద్ద గిఫ్ట్, ఇంకా ఇచ్చేదేంటి, ఇవ్వాలి అనుకుంటే నీ సొంతమైనవి, నీకు మాత్రమే హక్కు ఉన్నది చాలా ఇవ్వచ్చు అని అల్లరిగా నుదురు మీద ముద్దు పెడుతూ అంటాడు. ఇవ్వచ్చు నన్ను మీకు గిఫ్ట్గా, కానీ అని తల దించేసిన భూమిని చూసి, నాకు తెలుసు పెద్దలందరి సమక్షంలో మన పెళ్ళయ్యాకే మన లైఫ్ స్టార్ట్ చేద్దాం, నువ్వు దాని గురించి ఎక్కువ ఆలోచించకు, మీ మీద అపనమ్మకం కాదు, అందరూ సంతోషంగా మనల్ని ఆశీర్వదించాక నేను మీకు సొంతం అవ్వాలి అన్న కోరిక నాది. ఒకవేళ మీకు ఈరోజు నేను కావాలి అనుకున్నా వద్దు అని అనను, ఎందుకంటే నేను మీకు మాత్రమే సొంతం అని అన్న భూమిని హత్తుకుపోయి, పర్వాలేదు, ఇంతకు ముందు మీద ధైర్యంగా నీ మనసులో మాట చెప్పడానికి నోరొస్తుంది అని నవ్వుతూ, నీ కోరిక ప్రకారమే అన్నీ జరుగుతాయి, కంగారు పడకు. నేనేం కరువు ప్రాంతం నుంచి రాలేదు ఎప్పుడు పడితే అప్పుడు నిన్ను నాలో కలిపేసుకోవడానికి. బహుమానం అంటే అదే కాదు, ఇంకా చాలా ఉన్నాయి, చాలా ఇవ్వచ్చు అని భూమి పెదాలని వేలుతో చిన్నగా నిమురుతూ అన్న దక్ష మాటకి చిన్నగా నవ్వుతూ దక్ష నుంచి దూరం జరిగి అక్కడే టీపాయ్ మీద ఉన్న బౌల్ పట్టుకొని దక్ష ముందుకి వస్తుంది. మీ కేక్ కట్ చేయడం పెద్దగా ఇష్టం ఉండదుగా, అందుకే ఇక్కడ కూడా చిన్న కేక్ రెడీ చేద్దామన్నా మీకు ఇష్టం లేని పని చేయించడం ఇష్టం లేక చేయలేదు. కానీ మీకు ఇష్టమైన బాదం హల్వా అని స్పూన్తో తీసి దక్ష నోటి ముందు పెడుతూ, భవిష్యత్తు లేదు అనుకున్న నా జీవితానికి మీరే భవిష్యత్తుగా మారి నన్ను జీవితాంతం భరించడానికి నిలువెత్తు ప్రేమకి రూపంగా నా కోసమే పుట్టి నాకు మాత్రమే సొంతమైన నా ప్రియమైన శ్రీవారికి పుట్టినరోజు శుభాకాంక్షలు అంటూ స్వీట్ పెట్టబోతుంది. ఎక్కడ ఐకాంట్ మిస్ అవ్వకుండా తన మనసులో మాట చెబుతున్న భూమిని చూసి చిరునవ్వుతో తన చేతిలో ఉన్న గిన్నెని పక్కన పెట్టి, ముందు పెట్టాల్సింది ఆ స్వీట్ కాదు, నీ సొంతమంటే ఏమీ లేదు ఇవ్వడానికి అన్నావుగా, చెప్పానుగా పెద్ద ఖజానానే ఉంది నేను నీ దగ్గర కొల్లగొట్టడానికి, మరి నువ్విచ్చేసే బహుమతి, తర్వాత తిందాం స్వీటు అని భూమిని దగ్గరికి లాక్కుంటాడు. సిగ్గుతో రెప్పలు వాల్చేస్తున్న భూమిని ఒక చేత్తో అలాగే నడుం ఎత్తిపట్టి మంచం దగ్గరికి వెళ్ళి తను కూర్చొని తన ఒడిలో కూర్చోబెట్టుకొని, ఓయ్ నల్లత్రాచు, నీ గిఫ్ట్ కోసం వెయిట్ చేస్తున్నా అని అనడంతో దక్ష బొగ్గల మీద చేతులు పెట్టి కళ్ళు మూసుకొని దక్ష పెదాల మీద తన పెదాలు నిలుపుతుంది భూమి. కళ్ళు తెరు అని అంతకంటే ఎక్కువ చొరవ తన నల్లత్రాచు తీసుకోదని తెలిసి దక్ష చొరవ చూపడం మొదలు పెడతాడు. కథ కొనసాగుతుంది. మరి గర్విక పాప ఏం చేయబోతుందో తెలియాలి అంటే కథను ఫాలో అయిపోండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, చిన్న కామెంట్ చేయండి. Thanks for watching.